నమస్కారం నేను జ్యోతిషం కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ప్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వరకు తెలుస్తుంది వీషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతలు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం ఏ రకంగా చూపిస్తుంది వరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవేనం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి కజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార స్థితి గతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరభ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాత దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషరాశిని ఎంత కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాస రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు తప్పుడు కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం కలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి రత్నపశాత కానీ రాశి నుంచి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగరంగా ఉండాలి భూసంబమైన భూమి కావున అంగారక గ్రహం అంతా కూడా యోకరంగా ఉండాలి కుచుభగానుడు యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడు స్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయకారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి అక్కడ రాజయోగానికి మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రబాఖ ఎప్పుడైతే ఇంకా చుక్రబాగడు కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృచ్చిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి గోమిన అమ్మాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా భూసంబలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూప్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి భాగాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి సంబంధమైన సమస్యల నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకుంటే ప్రాపర్టీ సేల్ అవ్వాలి స్థిరాస్తి మంచి అమ్ముడుకోవాలి తొందరగా అమ్ముడుకోవాలి అంటే అంత చిన్న పరిష్కారం చెప్తాము ఆ పరిష్కారాన్ని ఆచరించి కింద శీఘ్రంగా నీకు ప్రాపర్టీ సేల్ అవుతుంది సకాలంలో ఆ యొక్క స్థిరాస్తి కానీ గృహం కానీ అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనుకున్న దానికైనా రెట్టింపు తన రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ అయినా కానీ ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ ఏదైనా కానీ మీరు చూసుకునేది ఆదివారం పూట సోమవారం పూట మంగళవారం పూట కానీ గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ నేను చెప్పిన తంత్రశాస్త్ర ప్రకారంగా ఉండే ఈ పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే ఎరుపు రంగు జాకెట్ తీసుకోండి బ్లౌజ్ పీస్ ఉన్నప్పుడు తీసుకోండి ఆ బ్లౌజ్ పీస్ మనం చెప్పే ద్రవ్యాలంతా కూడా వేస్తూ ఉండాలి ప్రధానంగా రెండు రుపెట్లు తెల్ల ఆవారు రెండు కుబెట్లు శనగలు తర్వాత ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి వెండి రేకులు ట్రాంగులర్ షేప్ లో కానీ లేకపోతే రెక్టాంగులర్ షేప్ లో కానీ ఉండాలి ఆ యొక్క వెండి రేకులంతా కూడా చిన్నది తీసుకోండి చిన్న వెండి రేకునంతా కూడా దాంట్లో వేసి తర్వాత ఈ యొక్క ఆరు ఇలాచీలు ఇరవై నాలుగు లవంగాలు పచ్చకల్పూరం కొద్దిగా తర్వాత ఎండు ద్రాక్ష నాలుగు కానీ లేకపోతే ఖర్చు కానీ ఒక నాలుగు కానీ ఇవన్నీ కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరించి ఆ మాడుకు మూట అంతా కూడా కట్టేసి మీ కులదేవతి దగ్గర ఉంచి దేవాలయ ప్రాంగళంలో కాని ఉంచి మీరంతా కూడా ఇంటి తెచ్చుకొని ఏదైతే మీరు ఇల్లు అమ్మాలనుకుంటున్నాం ఇంటి స్థలంలో అంతా కూడా ఇంటి దగ్గర అంతా కూడా తెచ్చుకునేసి ఇంటి దగ్గర ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ చేసి వచ్చేసి దూర్పు దీపన్ని మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా తీసుకోవాలి ఈ దీపావళి రోజున విశేషంగా మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల భూ సంబంధమైన ఇబ్బంది నుంచి బయటపడతారు భూమి అంతా కూడా ఏదైతే అమ్మకాలు పెట్టారో ఆ భూమి అంతా కూడా అమ్మకం అంతా కూడా తొందరగా జరుగుతుంది అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది లాభాదేవీడంతా కూడా వ్యాపారంలో లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మూటలంతా కూడా తీసుకునేసి ఎక్కడైతే ల్యాండ్ భూమిలో అంతా కూడా తూర్పు భాగంలో అంతా కూడా భూమిలో ఒక గుండగా వేసుకునే గుండలో అంతా కూడా ఈ వస్తువులన్నీ కూడా ఆ జాకెట్ గుడ్డతో సహా మూట కట్టేసి దాని మీద పసుపు గంధం అంతా కూడా చలిసి నవధాన్యాలు ఒక నాలుగు గుట్టెట్లంతా కూడా భూమిలంతా కూడా వేసి ఈ యొక్క భూమిని అంతా కూడా భూమిలో పాత పెట్టడం వల్ల అంటే భూస్థాపనం చేయడం వల్ల భూమిలో స్థాపించాలి తద్వారా మీకు అంతా కూడా ప్రాపర్టీ సేల్ అవుతుంది తొందరగా సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది నాలుగు వారాలు ఏ రకంగా చేయాలి నాలుగు వారాలు చేసిన తర్వాత కులదేవత ఆరాధన చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామికి ఈ యొక్క నారికేల జలం తోటి చెరు రసంతో ద్రాక్ష రసంతో తర్వాత మారేడు అంటే మారేడు మారెడ్ పాత్ర పుష్పార్చన చేసుకోవడం అభిషేకం చేసుకోవడం విశేషంగా ఉంటుంది దానిమకల రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల తేనెతో అభిషేకం చేసుకోవడం వల్ల అరటి పంట భూచితో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా పొలపడ్ సేల్ అవుతుంది కలుగుతుంది అఖండమైన భూ సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నా కోడ్డు సమస్యలు కానీ ఉన్నా కానీ భూ సంబంధమైన కోర్టు సమస్యలు ఉన్నా కానీ తొందరగా తీరిపోతాయి రాస్తి లాభాలు కలుగుతాయి అష్టేశ్వరు యొక్క కలిసి వస్తుంది సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవాలి మహాలక్ష్మి దేవి అర్ధనా దీపావళి రోజున విశేషంగా చేసుకోవడం బెల్లం పరవనం గాని దద్దోజనం గాని అమ్మవారికి నివేదన చేయడం వల్ల అష్ట రాతి కలుగుతుంది రాజయోగం తీసుకుంది శ్రీమాత్రే